Praise the Lord. ఈరోజు వాక్య ధ్యాన భాగము యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనము. నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవరునూ తండ్రి యొద్దకు రాడు. ప్రియులారా, మరణించిన వెంటనే మనకు రెండు లోకాలైతే కనిపిస్తాయి. ఒకటి పరలోక రాజ్యము, రెండు నరకలోకము. ఈ రెండు లోకాలలో మనము ఏది వెళ్ళాలో అనేది ఈ భూలోకములో ఉన్నప్పుడే మనము నిర్ణయం తీసుకోవాలి. ప్రతి మతములో కూడా ఎవరైతే పాపములు చేయకుండా నీతిమంతులుగా పరిశుద్ధులుగా జీవిస్తారో వారు పరలోకానికి, ఎవరైతే పాపములు కలిగి ఉంటారో వారు నరకలోకానికి వెళ్ళి శిక్షను అనుభవిస్తారని ప్రతి ఒక్క మతము కూడా చెప్తూనే ఉంది. కానీ యేసు ప్రభు ఏం చెప్తున్నారంటే, పరలోక రాజ్యమునకు చేరాలంటే నేను తప్ప ఇక మీకు వేరొక మార్గము లేనే లేదు అని తెగేసి చెప్పేశాడు. ఎందుకని ఆ విధంగా చెప్పాడు? అసలు యేసు ప్రభు అసలు ఆ మాట అంటే మరి మిగతా వారు ఏమైపోవాలి అన్న ఆలోచన ప్రతి ఒక్కరికి వస్తుంది. కానీ యేసు ప్రభు చెప్పిన విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరి పాపములు క్షమించబడాలి అంటే పాపములకు శిక్షను యేసుక్రీస్తు అనుభవించాడు. కాబట్టి ఆ పాపములు మన యొక్క యేసుక్రీస్తు యొక్క రక్తము ద్వారా మాత్రమే మన పాపములు కడుగబడతాయి. కాబట్టి మనము నీతిమంతులుగా పరిశుద్ధులుగా మనము మార్చబడుతున్నాము. దాని ద్వారా మనము పరలోక రాజ్యమునకు చేరుకోగలుగుతున్నాము. అంతేకాని వేరొక మార్గములో మన పాపములు ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షమించబడవు. ఉదయాన్నే లేచి సూర్య నమస్కారం చేసినందువల్ల కానీ, ఆ తర్వాత విగ్రహారాధకుల వల్ల కానీ, విగ్రహాలను పూజించటం వల్ల కానీ, మంచి పనులు చేయటం వల్ల కానీ, పేదవారికి అన్నం పెట్టడం కానీ, లేదా వేరొక విహార పుణ్యక్షేత్రాలకు వెళ్ళి దర్శించుకోవటం కానీ, మరి ఏ ఇతర మార్గాల ద్వారా అయినా కూడా ఎంత ప్రయత్నం చేసినా కూడా మన పాపములు క్షమించబడనే క్షమించబడవు. ఎందుకంటే ఆ విధముగా చేసినట్లయితే దేవుడు లంచగొండి అయిపోతాడు. కాబట్టి ప్రియులారా, మన పాపములు క్షమించబడాలంటే యేసయ్య ఒక్కరే మార్గం. యేసు ప్రభు ద్వారా మాత్రమే మనము పరలోక రాజ్యమునకు చేరుకోగలమనేది మనము గుర్తుపెట్టుకోవాలి. ఒకానొకసారి అమెరికాలో భర్త ఉన్నాడు, ఇండియాలో భార్య అయితే ఉంది. భార్య అనుకుంటుంది, నా భర్తను నేను ఎలాగైనా చేరుకోవాలి అనుకున్నది. అయితే వీసా అయితే రాలేదు. ఎలాగైనా సరే నా భర్తను నేను చేరుకోవాలి అని ఆశపడింది. అయితే ఒక రోజున ఒక మాస్టర్ ప్లాన్ వేసింది. ఒక పెద్ద సూట్ కేసుని కొనింది. ఆ సూట్ కేసులో తనను తాను లోపలికి వెళ్ళింది, జిప్పేసుకునింది. ఆ తర్వాత విమానంలోకి ఎక్కేసింది. ఎక్కిన తర్వాత ఆ సూట్ కేసులో ఉన్న ప్రయాణానికి ఊపిరాడక చనిపోయింది. అమెరికాలో అయితే చేరింది. సూట్ కేసు ఓపెన్ చేయగానే ప్రాణాలతో ఉన్న ఆమెను చూశారు అందరూ. అందరూ దిగ్భ్రాంతిపోయారు. ఎందుకు ఈ విధంగా చేసింది అని ఆరా తీస్తే తన భర్త అమెరికాలో ఉన్నాడు. అమెరికాలో ఉన్నటువంటి భర్త భార్యను చూసి చాలా బాధపడ్డాడు. అయ్యో, నా భార్య చనిపోయింది, ఇక నా భార్య ఎప్పటికీ తిరిగి రాలేదు, ఎందుకు ఈ విధంగా ప్రయత్నం చేసిందని తను ఎంతో కుమిలిపోయాడు. తను విలవిలలాడిపోయి తను కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ విధంగా ఆమె దొంగ చాటుగా ఎయిర్పోర్ట్లో నుంచి తన భర్తను చేరుకోవడానికి ఎంతో ప్రయత్నించి ఆమె ప్రాణాలని కోల్పోయింది. ప్రియులారా, మనము కూడా అనేక సార్లు పరలోక రాజ్యమును చేరడానికి యేసు ప్రభువుని అంగీకరించకుండా, మారు మనసు పొందకుండా, పాప క్షమాపణను మనము పొందకుండా ఇష్టానుసారముగా జీవిస్తూ ఎవరో చెప్పినటువంటి మాటలు విని పుణ్యక్షేత్రాలకు వెళ్ళి నలుగురికి అన్నదానం చేసి సూర్య నమస్కారం చేసి ఇలా రకరకాల ప్రయత్నాలు చేసినంత మాత్రాన మీ పాపములు పోగొట్టకుండా మీరు చనిపోతే ఒక రోజున మీరు నరకలోకములో ఏడ్చి ఏడ్చి మొత్తుకున్నా కూడా మిమ్మల్ని ఎవ్వరు కూడా బయటికి తీసుకుని రాలేరు. అందుకే ఈ లోకములో ఉన్నప్పుడే మనము యేసుక్రీస్తుని ప్రభువుగా అంగీకరించి మన పాపములను మనము ఒప్పుకొని మనము నీతిమంతులుగా పరిశుద్ధులుగా మారిన తరువాత మాత్రమే మనము ప్రభువునందు హాయిగా ఉండగలము, పరలోక రాజ్యములో చేరగలము.